జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. మేమందరం భారతీయులం. మేమందరం గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ఆచరిస్తూ జీవిస్తున్నాం. మేమందరం ఈ గిరిజన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటామని, అలాగే మా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ ఈ దేశాన్ని కాపాడుకుంటాం. అలాగే మాకు మా ధర్మానికి వ్యతిరేకంగా నడిచే రాజకీయ నాయకులకి ఓటు వెయ్యం. మా ధర్మాన్ని, మా దేశాన్ని ఎవరైతే రక్షిస్తారో వారికి మేము ఓటు వేస్తాము. వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాము. మేము ఈ ప్రతిజ్ఞ శ్రీ దుర్గాదేవి సాక్షిగా, గిరిజన సంస్కృతి సాంప్రదాయాల సాక్షిగా ప్రమాణకం చేస్తున్నాం. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! బోలో భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! బోలో భారత్ మాతా కీ! మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి! విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజుకి! గంటన్న దొరకి! అల్లూరి దొరకి! జై శ్రీరామ్!